చేసిన శంషుద్దీన్ గారు, Bairi Naresh గారు, కృష్ణచంద్ గారు, ఇక్కడ ఉన్న స్నేహితులు, మిత్రులు అందరికీ కూడా మా నమస్కారాలు. ఇందాక సుదర్శన్ గారు వారు చెప్తూ ఉన్నట్లుగానే ఇది 76th republic. మనం 76వ రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాము. ప్రియాంబుల్ రాసుకున్నాం, we the people of India and we secular socialist democratic రిపబ్లిక్గా ఉంటామని చెప్పి ఒక ప్రియాంబుల్ని రాసుకొని మనం ఇప్పటికీ 76 సంవత్సరాలు అయింది. కానీ అందరం కూడా we the people లాగా ఉంటున్నాము. ఇంకా డివిజన్ బేసిస్ మన మనుషులందరినీ కులాలు మతాలు బేసిస్ మీద డివైడ్ చేసుకుని మన మనసుల్లో అవన్నీ నింపుకొని మనందరము కూడా కలిసి ఒక కుటుంబం ఒక మనుషులం అనే సహృద్భావంతో మెలుగుతున్నామా అనేది ఎప్పటికప్పుడు చర్చించుకోవాల్సిన విషయం. అది ప్రతి ఏడు కూడా ఇక్కడ మనందరం కలిసిమెలిసి మెలగాలి, మన మనసుల్లో నుంచి ఆ తేడాల్ని తొలగించుకోవాలి అని చెప్పి ఇందిరా పార్కులో ఈ చెట్ల కింద ప్రతి ఏడు గ్యాదర్ అవుతూ వస్తూ ఉన్నాము. అలాగే ఈ ఏడు కూడా ఈ సమావేశం ఇక్కడ జరగటము చాలా సంతోషము. ఈసారి కాకపోతే నాకు కొంత తక్కువ మంది కనిపిస్తున్నట్లుగా ఉన్నది. ప్రతిసారి వచ్చినప్పుడు కుర్చీలు ఖాళీ లేకుండా ఉండేవి, కానీ కొన్ని ఖాళీ కుర్చీలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకు తగ్గినాయో మరి తెలియదు, కానీ ఇవన్నిటినీ కూడా ఆలోచనలు కలిగిన మనుషులు తగ్గుతున్నారా, అది తగ్గకుండా చూసుకోవాలి. వాళ్ళకి అవకాశాలు లేక ఈరోజు రాకపోతే అది వేరు విషయం, కానీ అసలు ఆలోచనలు మన నుంచి ఇది దూరం కాకూడదు. పుట్టిన దగ్గర నుంచే ఒక కులంలో పుట్టేటట్లుగా ఉంటూ ఉంటుంది. కులం అన్నదే మనుషులు మనుషుల్లాగా పుట్టట్లేదు, వీళ్ళు ఒక కులంలో ఒక వర్గంలో పుట్టేసి వాళ్ళని ఒక క్లాసిఫికేషన్, వీళ్ళు ఈ కులం, వీళ్ళు ఈ కులం, వీళ్ళతో మనం ఇలా ఉండొచ్చు, వీళ్ళతో మనం ఇలా ఉండకూడదు, కలిసి ఉండకూడదు, సోషల్ క్లాసిఫికేషన్ జరిగిపోతూ ఉంటుంటుంది. ఈ కులం వాళ్ళతో పెళ్ళిళ్ళు కలిసిమెలిసి భోజనాలు చేయటము అయ్యి కొంచెం ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఇవన్నీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్లు ఇవన్నీ పెరిగిన తర్వాత కలిసి తిరుగుతున్నాం. ఒకే బస్సులో ప్రయాణాలు చేస్తున్నాం, ఒకటే ట్రైనుల్లో ఎవరిది ఏ జాతి ఏ మతం ఏ కులం అన్నది తెలియకుండా ప్రయాణాలు చేస్తూ ఉన్నాం. హోటల్స్లో కలిసిమెలిసి భోజనాలు చేస్తూ ఉన్నాం, రెస్టారెంట్స్లో. మన ఇంటికి పిలవటాలు ఆహ్వానించటాల్లో ఒకప్పుడు ఉండేవి అంతా తగ్గిపోయినాయి. కొంత ఫ్రెండ్స్ని అందరినీ కూడా, మన పిల్లల స్నేహితుల్ని వాళ్ళందరినీ కూడా నీ కులం ఏంటి, నీ మతం ఏంటి, నీ జాతి ఏంటి అని అడగకుండా భోజనాలకి వాటికి కూడా పిలుస్తున్నాం, కొంత కలుపుకుంటూ ఉంటున్నాం. కానీ పెళ్ళిళ్ళ దగ్గరకు వచ్చేసరికి మాత్రం మన మనసులు ఇంకా కూడా ఆలోచిస్తూనే ఉన్నాయి.
ఇంకా అంత కలుపుకోవటానికి అంత సిద్ధంగా లేము. పెళ్ళిళ్ళు, వివాహం విషయంలోకి వచ్చేసరికి మాత్రం చాలామంది పట్టుబడుతూ ఉన్నారు తల్లిదండ్రులు. పిల్లలు చాలా వరకు ఆ పట్టింపులు కూడా లేకుండా ముందుకు సాగుతూ ఉన్నారు. మనిషిలో ప్రేమ, రకరకాల పెళ్లి చేసుకోవాల్సిన వ్యక్తి ఎలా ఉండాలి అనేది కులం ఇర్రెస్పెక్టివ్గా ఆలోచిస్తూ వాళ్ళ మిగిలిన ఆలోచనలను బట్టి ముందుకు వెళ్తూ కూడా ఉన్నారు. కానీ తల్లిదండ్రుల్లో ఇంకా ఈ జాడ్యం ఇంకా వదలటం లేదు. ఆ వదలక అది ఒక్కొక్కసారి వెర్రితల్ల వేస్తూ వాళ్ళ పిల్లల్ని వాళ్ళు దాడి చేసేటట్లు, వాళ్ళ అన్నలదమ్ములు వాళ్ళు చంపుకునేటట్లు. ఇందాక చూస్తూ ఉంటే ఎస్ఐగా చేస్తున్న ఒక అమ్మాయిని కూడా అమ్మాయి బ్రదర్ చంపేసిన విషయము, ఇవన్నీ ఇప్పటికీ కూడా రకరకాల విషయాలు ప్రతిరోజు పేపర్లో ఒకటో అరో కనిపిస్తూనే ఉంటుంది. ఆ కనిపించడానికి కారణం మన మనసుల్ని ఇంకా విశాలం చేసుకోలేదు అన్నది. ఆ మనసుల్ని విశాలం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కులం అన్నది ఒక మానసిక జాడ్యం. ఈ జాడ్యాన్ని వదిలించుకోకపోతే, అంబేద్కర్ గారు ఇందాకే చెప్తూ ఉన్నట్లుగా మన వాళ్ళు ప్రపంచంలో వివిధ దేశాలకి ఉద్యోగాలు, వ్యాపారాల దృష్ట్యా వెళ్తూ ఉన్నారు. వాళ్ళు వెళ్తూ వాళ్ళతో పాటు ఈ జాడ్యాన్ని కూడా వాళ్ళ వెంట తీసుకెళ్తూ ఉన్నారు. ఇది గ్లోబల్ ప్రాబ్లం లాగా, ఒక ఇండియాలోనే ఉండే ఒక క్యాస్ట్ ప్రాబ్లము ఇప్పటికి ఒక గ్లోబల్ ప్రాబ్లం లాగా కూడా అయిపోతూ ఉంది. ఎందుకు? మన మనసుల్లో ఉన్న వాటిని మనం ప్రపంచంలో మిగిలిన దేశాలకు కూడా వ్యాపింపజేస్తున్నాం. అక్కడ ఉండే డిస్క్రిమినేషన్స్ అక్కడ ఉన్నాయి, రేషియల్ డిస్క్రిమినేషన్స్, మిగిలిన డిస్క్రిమినేషన్స్. వాటికి తోడు క్యాస్ట్ డిస్క్రిమినేషన్ కూడా యూఎస్లో కూడా వీళ్ళు క్వశ్చన్ చేసేటట్లు, అక్కడ సుప్రీంకోర్టులో కూడా కేసులు వేసేటట్లు సంఘటనలు అవి కూడా చూస్తూ ఉన్నాం. వీటన్నిటికీ కారణం ముఖ్యంగా నారో మైండెడ్నెస్. అది మనకి మన పుట్టుకతోటే మనకి అలవాటు పడిపోయేటట్లు చేస్తూ వస్తున్నారు. మనం ఈ కులం వాళ్ళం, ఇలా ఈ మీటింగుల్లో కుల ఇంకా మనకి పొలిటికల్గా కానీ వాటికి వదలటం లేదు. ఈ కుల సమ్మేళనాలు వాటిలో జరగటము, వనభోజనాలు అప్పుడు అందరూ ఆ కులం వాళ్ళు అందరూ అలా గ్యాదర్ అవటము, కులాన్ని పెంచి పోషించుకునే పనులు కొన్ని మనము చేస్తూ వస్తున్నాం. కొన్ని తప్పనివి, కొన్ని రిజర్వేషన్లు ఇవి అంటే అవి తప్పనివి. వాళ్ళే ఒక ఇన్ని సంవత్సరాలుగా కొంతమందికి ఆపర్చునిటీస్ డినై అయినాయి కాబట్టి వాళ్ళకి సరైన సమానమైన అవకాశాలు రావటం కోసం అని చెప్పి ఏర్పరచుకున్నాం ఆ రిజర్వేషన్స్. అవి ఇంకా కూడా సరైన సమానమైన ఆపర్చునిటీస్ వచ్చేంత వరకు అవి కొనసాగాల్సిన అవసరం ఉంది. అలాగే ఉమెన్కి కూడా ఉమెన్కి కూడా సరైన ఈక్వల్ ఆపర్చునిటీస్ రావట్లేదు కాబట్టి వాటికి రిజర్వేషన్స్ అని చెప్పి ఇప్పుడు పెట్టుకుంటున్నాం. 1/3 ఉండాలి అని చెప్పి. ఆ రకంగా హైకోర్టులో కూడా 1/3, ఇప్పుడు సబార్డినేట్ జ్యుడిషియరీలో 1/3 ఉండాలి అని చెప్పి ఇంప్లిమెంట్ చేసుకున్నాము. అలాగే ఈరోజు నిన్న కొత్తగా స్వేరింగ్ చేసిన జడ్జీలతో మేము కూడా 30 మంది జడ్జీల్లో 10 మంది లేడీస్ ఉన్నాం. 1/3 of the ladies high court జడ్జెస్గా ఉండటం అంటే ఇప్పటి వరకు సబార్డినేట్ జ్యుడిషియరీలో బాగానే ఉన్నారు. సబార్డినేట్ జ్యుడిషియరీలో 52% ఉన్నారు. 1/3 అని అనుకుంటే 1/3 కాదు, హాఫ్ని మించిపోయి ఉంటున్నారు. కొన్ని రాష్ట్రాల్లో అయితే 75% దాకా కూడా ఉమెనే సెలెక్ట్ అవుతున్నారు. అలా ఆపర్చునిటీ, ఒక అవకాశం ఇస్తే చాలు మమ్మల్ని మేము నిరూపించుకుంటాము అని చెప్పి చెప్పగలుగుతున్నారు. ఆ అవకాశాల కోసమే ఎదురు చూస్తూ, ఆ అవకాశం కోసమే రిజర్వేషన్. ఆపర్చునిటీ, సరైన అవకాశం దొరికితే ఈ రిజర్వేషన్ అవసరం లేదు, అప్పుడు తీసేసేయచ్చు. ఎవరం కూడా ఈ రిజర్వేషన్లు కావాలని చెప్పి కోరుకోం. అది మొట్టమొదటి 10 సంవత్సరాలు అనుకున్నాయి, ఇప్పటికీ 76 సంవత్సరాల నుంచి కంటిన్యూ అవుతూ వస్తూ ఉన్నాయి. వీటన్నిటికీ ముఖ్యమైన కారణం మన నారో మైండెడ్నెస్. ఆ నారో మైండెడ్నెస్ని వదులుచుకోకపోతే ఇందాక చెప్పినట్లుగా విశ్వనరులం కాలేం మనం. మనం ఇక్కడ మాత్రమే కూపస్థ మండూకాలం అయిపోతాం. ఆ కూపస్థ మండూకాల నుంచి మీరు అందరూ కూడా విశ్వనరులు అవ్వాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. Thank you.
Thank you, thank you madam.